మూడు గ్రూపులతో ప్లాన్ అమలు, డేటా విశ్లేషణలో అనేక కొత్త కోణాలు. రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి నిర్ణయాలతో వాణిజ్య పన్నుల శాఖకు కోట్లలో నష్టం. ఓ రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి తీసుకున్న నిర్ణయాల వల్ల రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా వాణిజ్య పన్నుల శాఖకు కోట్లలో నష్టం వాటిల్లిందని తెలిసింది. ఆయనతో మూడు గ్రూపులను ఏర్పాటు చేసి నడిపిన వ్యవహారం వల్ల ఇంత భారీ స్థాయిలో నష్టం వాటిల్లిందని సమాచారం. ఈ మూడు గ్రూపుల్లో ఒక గ్రూపులో వాణిజ్య పన్నుల శాఖ అధికారులు, మరొకటి అదనపు స్థాయి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్లు, డివిజన్ స్థాయి అధికారులు, చివరి గ్రూపు కన్సల్టెంట్లను పర్యవేక్షించే ప్రొఫెసర్తో పాటు ఐఐటి విద్యార్థులతో గ్రూప్లను క్రియేట్ చేసి ఈ తతంగాన్ని రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి నడిపినట్లుగా తేలింది. ఉదయం ఆరు గంటల నుంచి ఈ మూడు గ్రూపులతో ఆయన చాటింగ్ చేస్తూ తన ప్లాన్ను ఆయన అమలు చేసినట్లుగా తెలిసింది. కమర్షియల్ ట్యాక్స్లలో ఐఐటి విద్యార్థులతో రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి చేయించిన డేటా విశ్లేషణలో అనేక కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి ఓ కన్సల్టెన్సీ విధులను నిర్వహించగా, ఈ ఐదు సంవత్సరాల పాటు రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి మూడు వాట్సాప్ గ్రూప్లను ఏర్పాటు చేసి ఈ వ్యవహారాన్ని నడిపినట్లుగా సమాచారం. అయితే ఈ మూడు గ్రూపుల్లో ఓ గ్రూపులో వాణిజ్య పన్నుల శాఖ అధికారులు, మరొకటి అదనపు స్థాయి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్లు, డివిజన్ స్థాయి అధికారులు, చివరి గ్రూపు కన్సల్టెంట్ను పర్యవేక్షించే ప్రొఫెసర్తో పాటు ఐఐటి విద్యార్థులతో గ్రూప్లను క్రియేట్ చేసి ఈ తతంగాన్ని రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి నడిపినట్లుగా తేలింది. ఉదయం ఆరు గంటల నుంచి ఈ మూడు గ్రూపులతో ఆయన చాటింగ్ చేస్తూ తన ప్లాన్ను ఆయన అమలు చేసినట్లుగా తెలిసింది. వాణిజ్య పన్నుల వసూలుకు సంబంధించి నాలుగు భాగాలుగా పన్నులను వసూలు చేయాలని తొలుత నిర్ణయించారు. అయితే ఇందులో ఎస్జీఎస్టీ, సిజిఎస్టీ, ఐజీఎస్టీ, సెస్ల పేర్లతో నాలుగు విభాగాలుగా పన్నులను వసూలు చేయాలనుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాలలో ఎస్జీఎస్టీ, సిజిఎస్టీలను మాత్రమే అమలు చేసి ఐజీఎస్టీ, సెస్లను వ్యాపారుల నుంచి వసూలు చేయలేదు. ఇందుకు రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారే కారణమని తెలిసింది. వాటిని అమల్లోకి తీసుకొస్తే ఇబ్బందులు ఎదురవుతాయని ఆయన అధికారులను హెచ్చరించారని సమాచారం. ఫలితంగా ప్రభుత్వానికి రావాల్సిన కోట్ల ఆదాయం కోల్పోయినట్టు తెలిసింది. అయితే ఆ ఐఏఎస్ అధికారి ఇచ్చిన సూచనల మేరకు ఎస్జీఎస్టీ, సిజీఎస్టీ చెల్లించే వ్యాపారులకు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి గాను వాణిజ్య పన్నుల శాఖ అధికారులు సుమారుగా ఎనభై వేల మందికి నోటీసులు ఇవ్వగా వారి నుంచి సుమారుగా ఏడు వందల కోట్లు వసూలైందని తెలిసింది. కాకపోతే రాష్ట్రమంతా రాష్ట్ర ఎస్జీఎస్టీని చెల్లించే వ్యాపారులు సుమారు రెండున్నర లక్షల మంది ఉన్నట్లుగా commercial tax అధికారుల గణాంకాలు చెబుతున్నాయి. అయితే ఇందులో కూడా తమ అనుకూలమైన వారికి నోటీసులు ఇవ్వకుండా వారి నుంచి రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారులతో పాటు మరికొంతమంది ఉద్యోగులు భారీగా లబ్ధి పొందినట్టు తెలిసింది. ఐజీఎస్టీ అమలు విషయంలో రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి ఉదాసీనత ప్రదర్శించారని సమాచారం.
ఐజీఎస్టీని మిగతా రాష్ట్రాలు అమల్లో చేస్తుండగా మన రాష్ట్రంలో ఎందుకు అమలు చేయలేదన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి సరుకు రవాణా చేసేటప్పుడు ఐజీఎస్టీకి వ్యాపారులు పన్నులు చెల్లిస్తారు. అందులో మనకు రావాల్సిన వాటాను వెంటనే వచ్చి చేరుతుంది. మన దగ్గర నుంచి వేరే రాష్ట్రానికి చెల్లించాల్సిన పన్నులు సైతం అలాగే చెల్లించాల్సి ఉంటుంది. మనకు వచ్చేది మాత్రమే తీసుకోవాలని, మనం కట్టాల్సింది మాత్రం వేరే రాష్ట్రాలకు ఇవ్వొద్దని రిటైర్డ్ సీనియర్ ఐఏఎస్ అధికారి అధికారులతో పేర్కొనడంతో దానిని వారు అమలు చేయలేదని తెలుస్తోంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండులో పలు రాష్ట్రాలకు సంబంధించిన ఐజీఎస్టీ డేటా అందుబాటులోకి రావడంతో ఆయా వ్యాపారుల నుంచి ఐజీఎస్టీ పన్నులను తిరిగి రాబట్టుకోవడానికి నోటీసులు ఇవ్వాలని కమర్షియల్ ట్యాక్స్ అధికారులు నిర్ణయించినట్లుగా తెలిసింది.